అందరికీ నమస్కారం. నేను ఎంచుకున్న అంశం తెలంగాణ అమ్మదేవత. భారతదేశంలోనే కాదు, ప్రపంచం అంతటా అమ్మదేవతల ఆరాధన ఉంది. అయితే మనకు హరప్ప మొహంజోదారో తవ్వకాల్లో టెర్రకోట అంటే కాల్చిన బొమ్మలు, కంచు బొమ్మలు దొరికాయి. కానీ రాతితో చేసిన బొమ్మలు తక్కువగా లభించాయి. అలాగే తెలంగాణలో అమ్మదేవతల బొమ్మలు దొరికింది చాలా తక్కువ. కొల్లూరులోని బృహత్శిలాయుగం సమాధిలో ఒక మానవుడితో శిల దొరికింది. అలాగే నాకు సిద్దిపేట జిల్లా చేర్యాల నంగునూరు మండలం మర్మెటలో ఒక మట్టి బొమ్మ దొరికింది. ఈ మట్టి బొమ్మ 5 సెంటీమీటర్ల ఎత్తు ఉంది. ఈ ఫోటోలను పరిశీలించిన కర్ణాటక అంతర్జాతీయ పురావస్తు పరిశోధకుడు రవి కోరిశెట్టార్ గారు దాన్ని పరిశీలించి ఇది వాళ్ళకి పాకిస్తాన్లోని మెహర్గర్ తవ్వకాల్లో లభించిన టెర్రకోట బొమ్మను పోలిందని నాకు తెలియజేశారు. ఆ బొమ్మ నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది ఆ బొమ్మ.
సూపర్. శ్రీనివాస్ గారు నిజంగా తన ఉద్యోగానికి, చరిత్రకి వీటికి సంబంధం అని కాకుండా తను మొదట పెట్టిన తర్వాత ఎంత కష్టపడ్డారంటే బహుశా ఇదే పనిగా పెట్టుకొని, అంటే ఇది నిజానికి ఒక రూపాయి ఎవరు పే చేసేది కాదు, ఆయనకున్న ఇంట్రెస్ట్ కొద్దీ 200 గ్రామాల్లోనే సార్ తిరిగారు ఆయన స్వయంగా. అది చాలా పెద్ద విషయం. ఇట్లా శ్రీనివాస్ గారి లాగా చాలా ఇంట్రెస్ట్ ఉండి వాటిని మెయిన్ ఫ్రేమ్లోకి ఎట్లా పట్టుకురావాలి, వాటిని ఎట్లా పరిశోధన ప్రతులుగా తీసుకురావాలి అనే దానికి సహకరించేందుకే మనకి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలనుకుంటున్నాం. చాలా thank you అండి. నెక్స్ట్ రవళి, మెట్టు రవళి గారు, తెలంగాణ.